ఇప్పుడు ఇలాగ వార్ వస్తుంది, వార్ 2 అది హిట్ అయితే వేరే లెవెల్ క్రేజీ. ఇంకా బాలీవుడ్లో ఆర్ఆర్తో ఉంది, ఇంకా మెట్టి స్థాయి పెరుగుతుంది. సో రిషబ్ శెట్టి ప్లాన్ చేశాడు కాంతారా 3లో ఎన్టీఆర్ రోల్ ఉంటుందని. ఒకవేళ ఉంటే ఇట్లా ఇండియా షేక్ అవ్వాల్సిందే. వాళ్ళిద్దరి కాంబినేషన్ వేరే లెవెల్. అసలు ఎలాంటి పాత్ర చేస్తాడు, విలనా హీరోనా, అది చూడాలి మున్ముందు. సో రిషబ్ శెట్టి హనుమాన్ సినిమాలో హనుమాన్ పాత్ర చేస్తున్నాడు. లాస్ట్ టైం లుక్ రివీల్ చేశారు, మీరు చూసారో లేదో. సో హనుమాన్ మూవీలో క్లైమాక్స్లో వచ్చే హనుమాన్ నటించేది రిషబ్ శెట్టి. సో ఇది సూపర్ అని చెప్పాలి. ఇక ఇటు తెలుగులోను అటు ఇంకొకటి ఛత్రపతి శివాజీ సంబంధించిన మహావీర్ అలాంటి ఒక సబ్జెక్ట్ చేస్తున్నాడు, అది చూడాలి. ఈ మధ్య మహావీర్ నరసింహ బ్లాక్ బస్టర్ హిట్ అయింది. నెక్స్ట్ బాలీవుడ్లో పరశురామ్ వస్తుంది, విక్కీ కౌశల్ చాలా హిట్ అయింది. ఈ మధ్య మన హిస్టారికల్ సినిమాలు చాలా హిట్ అవుతున్నాయి. సో హిస్టారికల్ టచ్ చేస్తే మాత్రం డెఫినెట్గా హిట్ అవుతున్నాయి అది. సో మొత్తానికి బాలకృష్ణ సినిమా కూడా అప్డేట్ వచ్చింది, డబ్బింగ్ పూర్తయిపోయింది బాలకృష్ణది. సో సెప్టెంబర్ 25న ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అవబోతుంది. OG 2 పోటీగా ఓజీ ఉన్ను ఈ సినిమా రెండు పోటీగా రిలీజ్ అవుతున్నాయి. సో ఏ సినిమా హిట్ అవుతుందో మనకు తెలిసిందే. అఖండ 2 బిగ్గెస్ట్ పార్ట్ 1 హిట్ అయింది కాబట్టి ఓజీ కూడా సుజిత్ డైరెక్టర్, మంచి టీజర్ బ్లాక్ బస్టర్ అయింది. సో ఇటు అఖండ 2, కాంతారా 3 NTR నడుస్తున్నాడు, ఓజీ, ఈ మూడు సినిమాలలో మీరు ఏ సినిమా కోసం ఎదురు చూస్తున్నారో కామెంట్లో రాయండి. సో ఈ ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.